నా ప్రేమైన సహోదరులారా, చాలామందికి నిద్రపోయినప్పుడు కలలో చెడు కలలు అనేవి వస్తూ ఉంటాయి, పీడకలలు అనేవి వస్తూ ఉంటాయి, సరేనా? చాలా భయపడుతూ ఉంటారు. అప్పుడు చిన్నపిల్లలకు కూడా చాలాసార్లు వస్తూ ఉంటాయి కదా, అప్పుడు చాలాసార్లు భయపడుతూ ఉంటారు. అయితే అలాంటి సమయంలో ఒక దువా ఉందండి. ఈ దువా మీరు చదివి పడుకున్నట్లయితే కనుక అప్పుడు మీకు భయం అనేది కాదు, మరియు పీడకలలు చెడు కలలు అనేవి రావు, సరేనా? మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ప్రతి ఒక్క దువా మనకు నేర్పించి వెళ్ళారండి. వీటిపై మనం అమలు చేయట్లేదు, అర్థమైందా? అమలు చేయాలండి. దీ వీటిపైన మీరు అమలు చేసినట్లయితే కనుక మీకు ఎలాంటి సమస్య అనేది రాదు, సరేనా? ఈ దువా మీరు చదివి పడుకోండి. ఈ దువా మీరు స్క్రీన్పై చూడొచ్చు. అఊదు బికలిమాతిల్లాహి తామ్మతి మిన్ గదబిహి వఇకాబిహి వషర్రి ఇబాదిహి వమిన్ హమజాతి షయాతీన్ వఅఊదు బిక రబ్బి అన్ యహ్దురూన్. ఈ దువా ఉందండి. ఈ దువా మీరు చదివి పడుకోండి. మూడు సార్లు తూతు అనండి, పడుకోండి, సరేనా? మీకు ఎలాంటి పీడకలలు అనేవి రావు, సరేనా? మీ పిల్లలకు కూడా చదివి, అంటే మీ పిల్లలు ఒకవేళ చిన్న పిల్లలైతే మీరు చదివి వారిపైన ఉఫ్ అని ఇట్లా దమ్ చేసి పడుకోబెట్టండి. ఒకవేళ పెద్దవాళ్ళు అయితే వారితోటి ఈ దువా చదివిపించండి, సరేనా? మీకు కూడా వచ్చినట్లయితే ఈ దువా చదివి పడుకోండి. ఇన్షాల్లా ఎలాంటి సమస్య, ఎలాంటి పీడకలలు అనేవి రావు, సరేనా? ఈ వీడియో వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.